ఈ రోజుల్లో ఎవరు ఎప్పుడు ఎందుకు ఫేమస్ అవుతున్నారో కూడా తెలియడం లేదు. ఒక్క రాత్రిలోనే జీవితాలు మారిపోతున్నాయి. సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఎవరు ఎప్పుడు ఫేమస్ అవుతారని చెప్పడం కష్టం. కావాలంటే మోనాలిసాని తీసుకోండి. మహాకుంభమేళాలో పూసలు అమ్ముకునే ఈ అమ్మాయిని రాత్రికి రాత్రే సెలబ్రిటీని చేసింది సోషల్ మీడియా. ఒక మూడు నాలుగు రోజుల పాటు దేశం మొత్తం ఆ అమ్మాయి గురించే మాట్లాడుకుంది. మరి అంత ఫేమస్ అయితే బాలీవుడ్ దర్శకులు ఊరుకుంటారా? పిలిచి మరీ తమ సినిమాలలో అవకాశం ఇస్తామని చెప్పారు. అలా మోనాలిసాను హీరోయిన్గా పెట్టి సనోజ్ మిశ్రా అనే దర్శకుడు సినిమా తీస్తానని అధికారికంగా ప్రకటించాడు. అంతేకాదు, ఆమెకు కొన్ని లక్షలు అడ్వాన్స్ కూడా ఇచ్చాడు. అప్పటి నుండి ఆ దర్శకుడితో పాటే కనిపిస్తూ వస్తుంది మోనాలిసా. ఇదంతా అయ్యే పని కాదు, అమ్మాయికున్న క్రేజ్ వాడుకోవడానికి ఆ దర్శకుడు ప్లాన్ చేస్తున్నాడు అంటూ సోషల్ మీడియాలో వార్తలు వస్తూనే ఉన్నాయి. అనవసరంగా అతడిని నమ్మి మోనాలిసా తన జీవితం నాశనం చేసుకుంది అంటున్న వాళ్ళు కూడా లేకపోలేదు. ఇప్పుడు అందరూ మాట్లాడుకుంటున్నదే నిజమయ్యేలా కనిపిస్తోంది. ఎందుకంటే మోనాలిసాతో సినిమా చేస్తానని అనౌన్స్ చేసిన సనోజ్ మిశ్రాను పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రస్తుతం ఈయన ఢిల్లీ పోలీసుల ఆధీనంలో ఉన్నాడు. దానికి కారణం ఆయన మీద రేప్ కేసు నమోదవడమే. గతంలో ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను, హీరోయిన్గా అవకాశం ఇస్తాను అని నమ్మించి ఆమె మీద చాలాసార్లు అత్యాచారానికి ఒడిగట్టాడు అనేది సనోజ్ మిశ్రా మీద ఉన్న అభియోగం. అంతేకాదు, తాము ఇద్దరం క్లోజ్గా ఉన్నప్పుడు తీసిన వీడియోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తాను అంటూ బెదిరిస్తున్నాడు అంటూ పోలీసులను ఆశ్రయించింది సదరు మహిళ. దాంతో అస్సలు విషయం బయటకు వచ్చింది. పోలీసులు ఆరాధిస్తే ఝాన్సీ అనే ప్రాంతం నుంచి వచ్చిన ఒక అమ్మాయిని రెండు వేల ఇరవైలో సనోజ్ మిశ్రా సోషల్ మీడియా వేదికగా పరిచయం చేసుకుని తను ఒక డైరెక్టర్ అని చెప్పి రెండు వేల ఇరవై ఒకటి జూన్ పదిహేడున తాను ఝాన్సీ రైల్వే స్టేషన్లో ఉన్నాను, తనని కలవడానికి రావాలని మిశ్రా తనకు ఫోన్ చేసి చెప్పినట్లు పోలీసులకు చెప్పింది ఆ అమ్మాయి. రాకపోతే తాను చనిపోతాను అంటూ బెదిరించాడని, దాంతో వెళ్ళి కలిస్తే తనకు మత్తు మందు ఇచ్చి అత్యాచారానికి పాల్పడ్డాడు అంటూ సనోజ్ మిశ్రాపై కేసు పెట్టింది ఆ అమ్మాయి. అలా ఒక్కసారి కాదు, బెదిరించి వీడియోలు తీసి ఎన్నోసార్లు తనను లైంగికంగా వేధించాడు అంటూ చెప్పుకొచ్చింది. పెళ్లి చేసుకుంటానని, తన సినిమాలలో హీరోయిన్గా అవకాశం ఇస్తానని చెప్పి వాడుకున్నాడు అంటూ పోలీసులకు చెప్పుకొచ్చింది. ఇక మిశ్రా విషయానికి వస్తే గాంధీగిరి, రామ్కీ జన్మభూమి, లఫంగే నవాబ్, కాశీ టు కాశ్మీర్ లాంటి సినిమాలను తెరకెక్కించాడు. ప్రస్తుతం మోనాలిసాను హీరోయిన్గా చేస్తాను అంటూ ఆఫర్ ఇచ్చాడు. అంతేకాదు, ఆమెను ముంబైలోని ఒక యాక్టింగ్ స్కూల్లో కూడా జాయిన్ చేసినట్లు తెలుస్తోంది. ఈలోపే సనోజ్ మిశ్రాపై రేప్ కేసు నమోదు కావడంతో మోనాలిసా పరిస్థితి ఏంటి అంటూ అందరూ ఆరా తీస్తున్నారు.